ఈ ఏడాది పొంగల్ సీజన్ మన టాలీవుడ్ కి చాలా కలిసి వచ్చింది అన్న సంగతి తెలిసిందే కదా. ఆల్రెడీ మెగాస్టార్ మనశంకర్ వరప్రసాద్ దగ్గర దగ్గర నాలుగు వందల కోట్ల కలెక్షన్ రాబట్టింది. ఇంకా థియేటర్స్ లో రన్ అవుతూనే ఉంది. ఇంకా రాజాసాబ్ తప్ప మిగతా మూడు సినిమాలు నారీ నారీ నడుమ మురారి, అనగనగా ఒక రాజు, భర్త మహాశయులకు విజ్ఞప్తి కూడా మంచి హిట్ అయ్యాయి. సో ఈ సంక్రాంతికి థియేటర్స్ లో కాసుల వర్షం కురిసింది. కానీ కోలీవుడ్ బాక్సాఫీస్ కి నిరాశనే మిగిల్చింది ఈ పొంగల్. పండుగ వారంలో విడుదలైన ఏ ఒక్క సినిమా కూడా ప్రేక్షకులను పూర్తిగా ఆకట్టుకోలేకపోయింది. దీనికి తోడు దళపతి విజయ్ కెరియర్లో అత్యంత ఆసక్తిగా ఎదురు చూస్తున్న ఫేర్వెల్ సినిమా జననాయగన్ వాయిదా పడడం పరిశ్రమకు పెద్ద ఎదురు దెబ్బగా మారింది. దీంతో థియేటర్లలో పండుగ సందడి కనిపించక బాక్సాఫీస్ పూర్తిగా నీరసంగా మారింది. అయితే ఈ నిరుత్సాహ వాతావరణాన్ని ఒక్కసారిగా మార్చేసింది మాత్రం అజిత్ నటించిన cult action thriller Mankatha re release. దాదాపు పదిహేనేళ్ల తర్వాత వెంకట్ ప్రభు దర్శకత్వంలో తెరకెక్కిన ఈ సినిమా మళ్లీ వెండి తెరపైకి రావడంతో తమిళనాడు అంతటా థియేటర్ల పండుగ వాతావరణాన్ని సంతరించుకున్నాయి. శుక్రవారం జరిగిన రీ రిలీజ్ కు అద్భుతమైన ఓపెనింగ్ లభించడంతో ట్రేడ్ వర్గాలు సైతం ఆశ్చర్యానికి గురయ్యాయి. ప్రేక్షకుల స్పందన ఊహించని స్థాయిలో ఉండడంతో ఈ cinema re release box office వద్ద సరికొత్త చరిత్రను సృష్టిస్తోంది. రీ రిలీజ్ అయిన మొదటి రోజే బుక్ my షోలో లక్షకు పైగా టికెట్లు ఆన్లైన్లో విక్రయమవడం ద్వారా మంకథ సంచలనం సృష్టించింది. ఈ ఘనతతో ఇంతకాలం రీ రిలీజుల్లా టాప్ స్థానంలో ఉన్న విజయ్ సూపర్ హిట్ గిల్లీని వెనక్కి నెట్టి మొదటి స్థానాన్ని దక్కించుకుంది. అంతేకాదు, ఇటీవల మళ్లీ విడుదలైన సచిన్, పడయప్ప వంటి సినిమాల కలెక్షన్లను కూడా సులభంగా దాటేయడం విశేషం. ప్రస్తుత బాక్సాఫీస్ ట్రెండ్ను గమనిస్తే అజిత్ నటించిన ఈ చిత్రం మరింత భారీ స్థాయిలో రాణించే అవకాశం ఉందని ట్రేడ్ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. ఇప్పటి వరకు రీ రిలీజుల్లో అత్యధిక వసూలు సాధించిన గిల్లీ సినిమా ఇరవై ఆరు పాయింట్ ఐదు సున్నా కోట్ల గ్రాస్తో మొదటి స్థానంలో ఉంది. ఈ రికార్డును మంకథ దాటేసిన కొత్త చరిత్ర సృష్టించే అవకాశాలు ఉన్నాయని కోలీవుడ్ వర్గాలు భావిస్తున్నాయి. రెండు వేల పదకొండులో ఇరవై నాలుగు కోట్ల బడ్జెట్తో తెరకెక్కిన మంకథ అజిత్ కెరియర్లో ప్రత్యేకమైన సినిమాగా నిలిచింది. ఇది ఆయన యాభైవ సినిమా కావడం మరో విశేషం. అప్పట్లో విడుదలైనప్పుడు కూడా ఈ చిత్రం బాక్సాఫీస్ ను షేక్ చేస్తూ అజిత్ కెరియర్లో అతిపెద్ద హిట్లలో ఒకటిగా నిలిచింది. ఈ సినిమాలో అజిత్ పోషించిన వినాయకన్ మహాదేవన్ పాత్ర ప్రేక్షకులకు ఇప్పటికీ గుర్తుండిపోయేలా ఉంటుంది. సస్పెండ్ అయిన ఓ పోలీస్ అధికారిగా అక్రమ బెట్టింగ్ డబ్బుతో సంబంధం ఉన్న భారీ దోపిడీకి క్రిమినల్స్ గ్యాంగ్స్ తో చేతులు కలిపే పాత్రలో ఆయన నటనకు విపరీతమైన స్పందన వచ్చింది. గ్రే షేడ్స్ ఉన్న ఈ పాత్రలో అజిత్ చూపించిన ప్రత్యేకమైన స్టైల్, హావభావాలు, కథలో వచ్చే మలుపులు, వేగవంతమైన కథనంతో సినిమా ప్రేక్షకులను పూర్తిగా కట్టిపడేసింది. ఇప్పుడు రీ రిలీజ్ సందర్భంగా కూడా అదే మ్యాజిక్ కొనసాగుతోంది. థియేటర్ల నుండి వస్తున్న వీడియోలు, ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ గా మారుతున్నాయి. అభిమానులు స్క్రీన్ ముందు హడావిడి చేస్తూ అజిత్ ఎంట్రీలు, హై మూమెంట్స్ కు ఊగిపోతున్న దృశ్యాలు పండుగ వాతావరణాన్ని మరింత ఉత్సాహంగా మార్చాయి. మొత్తంగా ఈ పొంగల్కు కోలీవుడ్ కి నిజమైన కిక్ ఇచ్చింది మాత్రం మంకథా రీ రిలీజ్ అనే చెప్పాలి.